అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. ఈరోజు జ్యేష్ఠ మాసపు మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి.
ఈ దేవి కథ చాలా అంటే చాలా మహిమగలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ ఆరవ కల వలన అవతరించింది కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అనే పేరు వచ్చింది. ఈ దేవి పేరు దేవసేన. ఈమె కుమారస్వామి వారికి ప్రియురాలు, శిశురక్షకి, బాలారిష్టాల నుండి శిశువులను కాపాడుతూ ఉంటుంది. ఆమె ఎప్పుడూ కూడా శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తూ ఉంటుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించినటువంటి కథను రాసినా, విన్నా, చదివినా సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే గర్భంతో ఉంటారో అలా గర్భంతో ఉన్నవారు తప్పకుండా ప్రతిరోజు కూడా ఈ కథను కానీ షష్ఠీదేవి యొక్క స్తోత్రం కానీ చదువుకుంటే చాలా మంచిది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వయంభవమను కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార సంబంధం బంధకారణమని చెప్పి ఎళ్ళి మానుకొని తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మదేవుడు వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుని కని అతనికి రాజ్యం అప్పగించి తరువాత తపస్సు చేయడం రాజధర్మం అని చెబుతాడు. అప్పుడు ప్రియవ్రతుడు మాలతి అనే ఒక క్షత్రియ కన్యను వివాహమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ ఉంటాడు. అయితే ఎంత కాలమైనప్పటికీ వారికి సంతతి కలగలేదు. కశ్యప మహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి వ్రతాన్ని చేస్తారు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి మోసి చివరకు ఒక మృత శిశువును కంటుంది ఆ రాకుమారి. కన్నతల్లి కడుపు బాధ చెప్పడానికి శక్యం కాదు కాబట్టి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతుంది. ప్రియవ్రతుడు ఏమీ చేయలేక లోపలే కృంగిపోతూ కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ ఆ శిశువును కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ ఏడుస్తూ కూర్చుంటాడు. అయితే అంతలో అక్కడకు ఒక దివ్య విమానం వస్తుంది. ఆ దివ్య విమానంలో ఒక దేవత వస్తుంది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, తల్లి, ఎవరమ్మా మీరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడికి వచ్చారు అంటూ సవినయంగా అడుగుతాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వలన బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన. షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని చెబుతుంది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, రాజా, ఇతని పేరు సువ్రతుడు. అప్రమేయమైనటువంటి బలపరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పరిపాలిస్తాడు. 100 యజ్ఞాలు చేస్తాడు అని అంటుంది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల అందరి చేత కూడా నన్ను ఆరాధింప చేస్తూ ఉండు, నీకంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమవుతుంది. ఇక ఆ తరువాత ప్రియవ్రతుడు ఆ దేవి చెప్పిన విధంగా పరమానందంతో ఇంటికి తిరిగి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పుకొని తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా దేవిని ఆరాధించి ప్రజలందరి చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయిస్తాడు. పురిటింట ఆడవనాడు షష్ఠీదేవి యొక్క పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధినాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయడం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషాలు తొలగిపోయి శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉంటుంది. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఎవరైతే షష్ఠీదేవి యొక్క స్తోత్రంతో, కథతో, శ్రద్ధాభక్తులతో చక్కగా పఠిస్తూ ఉంటే వారికి శుభలక్షణ లక్షితుడు, దీర్ఘాయుష్మంతుడు అయినటువంటి కొడుకు జన్మిస్తాడు. ఇక బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటింట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా, సురక్షితంగా, చక్కగా, ఆనందంగా ఉంటారు. షష్ఠీదేవి యొక్క అనుగ్రహం వలన అన్ని రకాలైనటువంటి బాలగ్రహ పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇది షష్ఠీదేవి యొక్క కథ. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఉన్నటువంటి, వారి పిల్లలకు ఉన్నటువంటి గ్రహపీడలన్నీ కూడా తొలగిపోతాయని సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి చెప్తారు. ఇప్పుడు వల్లి సుబ్రహ్మణ్యుల యొక్క కళ్యాణం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనికై అనే ఒక ప్రదేశంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానానికి వెళ్తాడు. లోకాల్లో తాను చూసి ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు నారదుల వారు వల్లి కళ్యాణం చేయించడానికి వస్తాడు అని చెప్పి చదువుతాడు. అయితే నారద, ఎవరు ఆ వల్లి, ఎవరితో వివాహం చేయించడానికి వచ్చావు అని నారదుల వారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రశ్న వేస్తారు. అప్పుడు నారదుల వారు, ఓ సుబ్రహ్మణ్య, ఎవరైతే వేటాడి జీవనం సాగించేవారు ఉంటారో అటువంటి నంబిరాజన్ అనేటటువంటి ఒక అతను ఉన్నాడు. అతను అతని భార్య ఆహార సంపాదనకై కొండల మధ్య తిరుగుతూ ఉండగా వారు ఒక శిశువు దుప్పి పరిరక్షణలో ఉండడం చూస్తారు. ఆడపిల్లలు లేని లోటు ఆ భగవంతుడు ఈ రూపంలో తీర్చాడేమో అనుకుని ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దాడి తమ ఇంటికి తీసుకుని వెళ్తారు. తమ జీవనాధారమైనటువంటి వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి ఆ పిల్లకు వల్లి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. భగవంతుడిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతలతో ఆ వల్లి పెరిగి పెద్దదవుతుంది. ఆమెది రాశీభూతమైనటువంటి సౌందర్యం. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములు ఉంటాయి ఎప్పుడు, నువ్వు చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టినటువంటి పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యాన్ని చూసి ఉండలేక పొంగిపోతారు అంటాడు నారదుడు.
ఆ మాటలను విని సుబ్రహ్మణ్యుడు బిల్లాపురానికి వెళ్తాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుల వారు ఆ ప్రాంతానికి వెళ్తాడు. నారదుడికి పిల్లరాజు ఎదురొస్తాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకొచ్చి నారదుల వారికి ఇస్తాడు. నారదుడు పిల్లరాజుతో, నీకొక శుభవార్త చెబుతాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లని నీ కూతురుగా పంపించాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ ఎవరినైతే భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరైతే జగదంబ అందాలను పోసుకున్నవాడో, ఎవరు శంకరుని యొక్క తేజస్సును పొందాడో, ఎవరైతే గొప్ప వీరుడో, ఎవరైతే మహాజ్ఞానియో, ఎవరైతే దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం రాజా అని అంటాడు. అప్పుడు ఆ బిల్లరాజు నారదుల వారి మాటలు విని చాలా పొంగిపోతాడు. ఈలోపే కుమారస్వామి వారు వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మదేవుడు తన సృష్టి శక్తిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని అంతటినీ కూడా ఒక చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఎలాగైనా ఒక్కసారైనా మాట్లాడాలనుకుంటాడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడుగుతాడు. ఆవిడ ఈయన వంక చూసి, ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, ఏదైనా కానీ అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను అడగాలి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని ఇప్పుడే నారదుల వారు చెప్పారు. అందువలన నా మనసు ఆయనకు మాత్రమే అర్పింపబడింది అని చెప్పి చదువుతుంది. అప్పుడు కుమారస్వామి వారు వల్లిని చేరి తన స్వపరిచయం చేసుకుని వివాహమాడమంటూ వేడుకుంటాడు. అంతలో వల్లి తల్లిదండ్రులు అనుచరులు వస్తూ ఉండడం చూసి అతను ముసలి శివభక్తుని రూపంలోకి మారిపోతాడు. వచ్చిన వారు ఆ శివభక్తుని రూపంలో ఉన్నటువంటి కుమారస్వామికి నమస్కరించి వెళ్ళిపోతారు. వారు వెళ్ళిన కొద్దిసేపట్లో ఒక గజరాజు వచ్చి వల్లి పైన దాడి చేస్తుంది. కుమారస్వామి ఆమెను రక్షిస్తాడు. పార్వతీ తనయుడు తన వాహనమైనటువంటి నెమలిని ఎక్కి 12 హస్తాలను కలిగి ఉండి సహస్ర సూర్యుల తేజస్సుతో శక్తి ఆయుధదారుడై కుకుట ధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కార్యాన్ని నిర్వహించే విధంగా వల్లీదేవికి దర్శనమిస్తాడు. ఆ యొక్క దివ్య స్వరూపాన్ని చూసి కుమారస్వామికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పరుస్తుంది వల్లీదేవి. అంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో ఒకటే కుంగి కుంగి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఎక్కడ ఆ మహానుభావుడు, నేను ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడలేదే అని. అది చూసినటువంటి చెలికత్తె, ఎందుకమ్మా అంత బెంగ పెట్టుకుంటావు, ఏదైనా మీరు చెప్పవలసి ఉంటే ఒక ఆకు మీద ఉత్తరం రాసివ్వండి, నేను పట్టుకుని వెళ్ళి ఆయనకి ఇచ్చొస్తాను అంటుంది. అక్కడేమో సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చొని ఉంటాడు. చెలికత్తె వెళ్ళి పత్రం చూపిస్తుంది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళ్దాం పదా ఇప్పుడే అంటాడు. అప్పుడు చెలికత్తె, అలా వద్దు స్వామి, నేను ఆ పిల్లని తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకొని వస్తుంది. అలా వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఆలోగా తెల్లవారిపోతుంది. ఇక వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ అలాగే కూర్చొని ఉంటారు. పిల్ల కనిపించడం లేదని చెప్పి అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు చేరుకుంటారు. అలా వారు రాగా వారిద్దరూ కూడా వాళ్ళ కంట్లో పడతారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని చెప్పి తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాడి వేషంలో ఉంటాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగిస్తాడు. సుబ్రహ్మణ్యుడు నవ్వుతూ ఆ యొక్క అస్త్రాలన్నింటినీ కూడా వాటి వంక చూసి వాటన్నిటినీ కూడా స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు అందరూ కూడా క్రింద పడి స్పృహ తప్పిపోతారు. తిరిగి స్వామివారు అనుగ్రహించే వరకు మరలా వారందరికీ స్పృహ వచ్చి ఆ తర్వాత లేస్తారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కూర్చున్నటువంటి సుబ్రహ్మణ్యుడు వారికి సాక్షాత్కరిస్తాడు. ఆ బిల్లులందరూ కూడా నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఉప్పొంగిపోతారు. ఇక స్వామి నంబిరాజన్ వద్దకు వెళ్ళి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయమని చెప్పి అడుగుతాడు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని, ఆదిశేషుని కుమారుడైనటువంటి కుముదుని కుమార్తెని, కానీ ఈమె మా ఇంట్లో పెరుగుతుంది కాబట్టి వల్లి నాగస్వరూపిణి కావడం వలన నాగస్వరూపిణి మాత్రమే వివాహం చేసుకుంటుంది అని చెప్పగా కుమారస్వామి వారు సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి సంసిద్ధుడవుతాడు. అంతలో నారదుల వారు దేవసేన పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వస్తాడు. ఆహా, నేను ఎంత భాగ్యవంతురాలనో కదా అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తుంది. కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో దేవసేన అంగీకారంతో దేవతలు పుష్పవర్షం కురిపిస్తూ ఉండగా వల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వివాహం ఆనందదాయకంగా జరుగుతుంది. ఒక కొండజాతి పిల్లను చేసుకున్నందుకు జ్ఞాపకార్థంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కలియుగమునందు కొండలపైనే వెలుస్తానని మాట కూడా ఇస్తాడు. అందుకే దాదాపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయ క్షేత్రాలన్నీ కొండలపైనే వెలుసుంటాయి. పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోరికలు అనుగ్రహించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు తిరుత్తని యందు వెలిసి ఉన్నారు. పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోరికలు అనుగ్రహించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు తిరుత్తని యందే వెలిసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే పాపాలన్నీ దగ్ధమవుతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది. కుమారస్వామివారు పాముగా మారి వివాహం చేసుకుంటాడు. బ్రహ్మ జ్ఞానానికి కుండలికి ప్రతీక కాబట్టి నీవు బ్రహ్మదేవుడివి, సుబ్రహ్మణ్యుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడివి అని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు సుబ్రహ్మణ్యుడికి విధమైనటువంటి పేర్లతో బిరుదుగా ఇస్తాడు. కాబట్టి కుమారస్వామిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా కొలుస్తారు. వల్లి అమ్మ పాము కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి ఆగమనంలో పాకే నాదశక్తికి ప్రతీక వల్లి అమ్మ. మనందరిలోనూ కుండలిని శక్తి 3.5 అడుగుల చుట్టు చుట్టుకొని మూలాధార చక్రం నందు ఉంటుంది. అయితే ఆ కుండలిని శక్తిని కదపడం అనేది కేవలం సమర్థుడైనటువంటి గురువు పర్యవేక్షణలో తప్ప ఎవరూ కూడా సొంత ప్రయోగాలు చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. శివశక్తుల అనురాగానికి ఫలం జ్ఞానపండిత అని కీర్తించబడినవాడు గజముఖానుజుడు దేవసేనాధిపతి వల్లీనాయకుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వైభవాన్ని తలుచుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరం కూడా పాత్రులవుదాం. మరి కుమారస్వామి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిగా పిలువబడేందుకు చాలా కారణాలు ఉన్నాయట. అందులో ఒకటి, ఒకనాడు బ్రహ్మదేవుడు కైలాసానికి వస్తాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు ధ్యాన స్థితిలో ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి కుమారస్వామి వారు బ్రహ్మదేవుని చూసి నీవెవరివి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నేనా, అహం బ్రహ్మాస్మి అంటూ సమాధానమిస్తాడు. వెంటనే కుమారస్వామి వారు నవ్వుతూ, ఏమి బ్రహ్మ నిర్గుణము, రూపం లేదు, నీవు రూపంతో ఉన్నావు. బ్రహ్మ అక్షరుడు, కానీ నీ రూపం నశించును. బ్రహ్మ నిశ్చలం, కానీ నీవు చలించుచూ ఉన్నావు. నీవు ఆ శబ్దానికి తగనటువంటి వాడివి అంటూ వాదిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఏమీ అనేందుకు శక్తి చాలక చాలా మౌనంగా ఉండిపోతాడు. ఆ స్థితిలో శంకరుడు బాహ్యదృష్టుడై సుబ్రహ్మణ్యం అని పిలుస్తాడు. బ్రహ్మదేవుడు తలలు వాలుస్తాడు. కుమారస్వామి తండ్రికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. శూలి సుబ్రహ్మణ్యం అనేటటువంటి నామం నీకు చిరస్థాయిగా ఉండుగాక అంటూ దీవిస్తాడు. ఇక ఆ పరమేశ్వరుడి యొక్క దీవెన వలన సుబ్రహ్మణ్యం అనే పేరు వచ్చిందంటూ అగస్త్య మహర్షుల వారు తన శిష్యుడైనటువంటి మాండవ్య మహామునికి చెబుతాడు. మరి స్కాంద పురాణంలోని సహ్యాద్రి ఖండంలో కృష్ణానది మహత్యం, ఇతర క్షేత్రాలను వివరించేటటువంటి సందర్భంలో మోపీదేవి యొక్క క్షేత్ర ప్రశంస కూడా మనకు కనిపిస్తుంది. అగస్త్య మహర్షి వింధ్యపర్వత గర్వాన్ని అణిచేందుకై తప్పని పరిస్థితుల్లో కాశీని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక వింధ్యపర్వతం అహంకారంతో విజృంభించి ఆకాశంలోకి చొచ్చుకుని పోయి ఆ యొక్క సూర్య గమనాన్ని సైతం విరోధించసాగింది. ఇక అప్పుడు ప్రకృతి మొత్తం కూడా స్తంభించిపోతుంది, గ్రహ సంచారాలు నిలిచిపోతాయి. ఆ మహోపద్రవాన్ని నివారించగలిగేది అగస్త్య మహర్షి మాత్రమేనని భావించి బ్రహ్మాది దేవతలు అగస్త్య మహర్షికి విషయాన్ని వివరిస్తారు. యోగ దృష్టితో సర్వము నెరిగినటువంటి ఆ మహర్షి తానిప్పుడు కాశీని వీడితే కల్పాంతమైనా తిరిగి కాశీకి రావడానికి వీలు పడదని తెలిసి కూడా లోక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని అమర కార్యానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా లోపాముద్రా సహితుడై దక్షిణాపదానికి బయలుదేరి వెళ్తాడు అగస్త్య మహర్షి. దారిలో ఉన్నటువంటి వింధ్యపర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగపడి నమస్కరిస్తుంది. తాను మరలా వచ్చే వరకు అలాగే ఉండమంటూ శాసించి కాశీ విశాలాక్షి విశ్వనాథులను మనసులో నిలుపుకొని దక్షిణాపదం వైపు బయలుదేరి వెళ్తాడు అగస్త్యుడు. పవిత్ర గోదావరి ప్రాంతాన్ని పావనం చేసి కృష్ణా తీరంలోకి అడుగు పెడతాడు. ఆ తరువాత కనకదుర్గామాతను, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువును దర్శించుకొని వ్యాఘ్రపురం అంటే పులిగడ్డకు చేరుకుంటారు. అప్పుడు వ్యాఘ్రస్య అంటే ఒక యొక్క శ్లోకాన్ని అగస్త్యుల వారు చెబుతారు. వ్యాఘ్రస్య పూర్వ దిగ్భాగే కుమారక్షేత్రముత్తమం సుబ్రహ్మణ్యేన సత్యత్ర భుక్తిముక్తి ఫలప్రదం అనే మాట అతని నోటి నుండి అప్రయత్నంగా ఆ యొక్క మహర్షి గలం నుండి వెలువడుతుంది. ఆ ప్రదేశం అంతా కూడా పుట్టలతో నిండి ఉంటుంది. లోపాముద్రాదేవి అలాగే శిక్ష బృందము ఆయన్ను అనుసరించి వెళ్తూ ఉంటారు.
ఒక పుట్ట నుండి దివ్య తేజస్సును గమనించి ఇదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క క్షేత్రం అవుతుందంటూ, ఇది భుక్తి ముక్తి ఫలప్రదమంటూ శిష్యులకు వివరిస్తాడు అగస్త్యుడు. కుమారస్వామివారు ఉరగ రూపంలో తపస్సు చేయడానికి కలిగినటువంటి కారణాన్ని ఈ విధంగా శిష్యులకు వివరిస్తాడు. సనక సనకస సనత్ కుమార సనస్సు జాతులు అనేటటువంటి దేవర్షులు ఎప్పుడూ కూడా 5 ఏళ్ల వయసు వారుగా ఉంటారు. పైగా వారు దిగంబరులు. ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క ఆరాధనలో కాలం గడుపుతుంటారు. వారు ఒక పర్యాయం పరమేశ్వరుడు యొక్క దర్శనానికి కైలాసం చేరుకున్నారు. ఆ సమయంలో పరమేశ్వరుడు కైలాసంలో లేడు. కేవలం లోకమాత అయినటువంటి పార్వతి, కుమారస్వామి కొలువు తీరి ఉంటారు. అదే సమయంలో శచి, స్వాహ మొదలైనటువంటి దేవతా స్త్రీలు, లక్ష్మీ సరస్వతులు పార్వతీదేవి దర్శనానికి విచ్చేస్తారు. ఇటు జడదారులు, అటు రంగురంగుల వస్త్రాలు ఆభరణాలతో సుందరీమణులను చూసి శివకుమారుడు నవ్వు ఆపుకోలేకపోతాడు. అప్పుడు పార్వతీదేవి, కుమారా, ఎందుకు అలా నవ్వుతున్నావు? వారు కూడా నేనులాగా నీకు కనిపించడం లేదా? ఆ తాపసులు మీ తండ్రి వలె లేరా? భేదం ఏవైనా వారిలో కనిపించిందా అంటూ జగదంబ కుమారుణ్ణి ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్న విన్న కుమారస్వామి లోలోపల పశ్చాత్తాపడతాడు. తల్లి పాదాలపై పడి క్షమాపణ వేడుకుంటాడు. తండ్రి కాదన్నా వినకుండా పాప పరిహారం కోసమై తపస్సు చేసుకోవడానికి బయలుదేరతాడు. ఈ ప్రాంతానికి చేరుకొని తన రూపం ఇతరులకు కనిపించకుండా ఒక పుట్టను ఏర్పరచుకొని ఉరగ రూపంతో తపస్సు ప్రారంభిస్తాడు. ఆ విషయాన్ని అంతటినీ కూడా దివ్య దృష్టితో చూసి శిక్షలకు ఎరిగించినటువంటి అగస్త్యుడు మహా తేజస్సు వచ్చే ఆ పుట్టను సమీపించి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. పడగవలే ఉండేటటువంటి శివలింగాన్ని దివ్య తేజస్సు వచ్చే పుట్ట మీద ప్రతిష్ఠిస్తాడు. ఇక కృష్ణానదిలో స్నానం చేసి లోపముద్రతో కలిసి శిక్ష సమేతంగా శివలింగానికి పూజలు నిర్వహిస్తాడు అగస్త్య మహర్షి. కాలాంతరంలో ఆ ప్రదేశం అంతా కూడా పుట్టలతో నిండిపోతుంది. ఆ పుట్టలున్న ప్రాంతానికి సమీపంలో కుమ్మరి కులస్తులు కులవృత్తితో జీవిస్తూ ఉండేవారు. వారిలో వీరారపు పర్వతాలు అనే వ్యక్తి ఉండేవాడు. అతను మహాభక్తుడు. అతనికి స్వామివారి కలలో కనిపించి తాను ఎక్కడున్నది చెప్పి లింగాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమంటూ స్వామి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు పర్వతాలు తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని అంతా కూడా తన వారందరికీ చెప్పి దేవాలయాన్ని నిర్మించి లింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. తన వృత్తిని స్వామికి అంకితం చేస్తాడు. మట్టితో స్వామికి ఇష్టమైన వాటిని తయారు చేసి వాటిని కాల్చి చెడిపోకుండా స్వామివారికి సమర్పించి ఆలయంలోనే భద్రపరిచేవాడు. అలా సమర్పించిన వాటిలో కొన్ని దేవాలయ మరమ్మతుల సమయంలో శిథిలమైపోగా మిగిలిన వాటి గుర్రము, నంది ఈనాటికి కూడా స్వామివారి కళ్యాణ మండపంలో భద్రంగా ఉండి భక్తులందరినీ కూడా ఇప్పటికీ కూడా కనువిందు చేస్తూ ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాన్ని తొలి రోజుల్లో మోహినీపురం అని పిలిచేవాళ్ళని, కాలక్రమేణా అది మోపిదేవిగా స్థిరపడిందని చెబుతారు. స్వామివారి ఆలయం తూర్పు దిశగా ఉంటుంది. గర్భగుడిలో పాము చుట్టల మీద లింగం ఉంటుంది. అదే పానవట్టం. స్వామికి వేరే పానవట్టం ఉండదు. ఇక ఆ విధంగా స్వామివారి యొక్క ఆ ఆలయంలో పుట్టలో పాలు పోయడం విశేషమైనటువంటి సేవగా భక్తులందరూ కూడా భావిస్తూ ఉంటారు. సంతానం లేని వారికి సంతానం కలిగించడం, చూపు మందగించిన వారికి దృష్టిని ప్రసాదించడం, శ్రవణ దోషాలు, శారీరక దౌర్బల్యం, మనోవ్యాధి, చర్మ సంబంధిత వ్యాధులను కూడా నశింపచేయడం, విద్యాభివృద్ధి, సకల సంపదలను సమకూర్చడం, ఇలా మొదలైనటువంటి ఎన్నో మహిమలను స్వామి అందిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. స్వామివారి ఆలయంలో చెవులు కుట్టించడం, తలనీలాలు సమర్పించడం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, చీర మొక్కుబడి, ఉయ్యాల ఊపు ఇలా మొదలైనటువంటి మొక్కులన్నీ కూడా అక్కడ తీర్చుకుంటారు. నాగదోషం ఉన్నవారు, వివాహం ఆలస్యమవుతున్న యువతులు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా జరిపించుకుంటారు. పుట్టలో పాలు పోయడం, పొంగలి నివేదన అక్కడి ప్రత్యేకతలు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఈ యొక్క దివ్య చరిత్రలో మోపిదేవి యొక్క కథ గురించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారి గురించి తెలుసుకుంటారో వారందరూ కూడా ధన్యులై. అలాగే ఈ కథలను ఎవరైతే విన్నా, చదివినా, చెప్పినా వారికి ఉన్నటువంటి కాలసర్ప దోషాలు సైతం పూర్తిగా తొలగిపోతాయి.